హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు కరకరలాడే చెక్కలండి, తపాలా చెక్కలు అంటారు కదా. రోట్లో దంపిన పిండితోటి ఆ చెక్కలు ఏ కలర్లో వస్తాయి, ఎలా వస్తాయి అనేది, మిషన్ పట్టించిన పిండి చెక్కలు ఎలా ఉంటాయి అనేది అందరికీ తెలుసు కదా. ఎక్కువ మంది మిషనే పట్టించుకుంటారు కాబట్టి మేమైతే రోట్లో దంపి చూడండి, అలా మా వదినకి ఒక ముద్ద, నాకు, మా చిన్న వదినకి, మా చెల్లికి అలా తలా ఒక ఉండలాగా అలా చేసి ఎవరి ఉండ వాళ్ళకి ఆ తపాలా చెక్కలు చేసిన తర్వాత ఎవరి ముద్దతో ఎన్ని చెక్కలు వస్తాయో వాళ్ళవి వాళ్ళ పప్పు డబ్బాలో వేసి మా అమ్మోళ్ళు ఎవరి డబ్బా వాళ్ళకి ఇస్తారనమాట. అలా ఆరిపోకుండా ముద్దల్లాగా చేసుకుంటారు. ఫ్రెష్గా ఉన్న నూనెని బాండలు పెట్టి పొయ్యి మీద మా మేడైతే పెట్టేసింది. పని వాళ్ళందరూ ఆ పిండిని దంపారు కదండి రోట్లో, చూశారు కదా. చాలా కష్టమండి రోట్లో పిండి దంపటము అంటే. కేజీకి వచ్చేసే రెండు వందల రూపాయలు అలా తీసుకుంటున్నారు ఇప్పుడు ఆ పిండి దంపినందుకు. మా మేడైతే ఉండలు చేసి చెక్కలు చేస్తూ ఉంది, మా వదినైతే ఉండలు చేసిస్తుందండి. అలా రౌండ్గా చేసి ఉండలు ఆ ప్లేట్లో వేస్తే అవి తీసుకొని ఈమె చెక్కలు చేసి ఒక కాటన్ క్లాత్ మీద అలా లైన్గా పెడితే, నేనేం చేస్తున్నాను, ఆ కాగింది కదా నూనె, స్టవ్ వెలిగించి బాగా కాగబెట్టుకున్న తర్వాత ఆ చెక్కలు అనేవి తీసి నూనెలో వేస్తున్నాను అనమాట. ముగ్గురు మూడు పనులు చేసుకుంటుంటే చాలా త్వర త్వరగా అయిపోతాయి కదండి. ఏమైనా ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు ఉండదు అని అంటారు కదా, మేము అలా చేసుకుంటాం పిండి వంటలు. నాకు కొంచెం జలుబు చేసి వాయిస్ కొంచెం వేరుగా ఉందండి, ఏమీ అనుకోవద్దు. అలా ఎక్కువ నూనె పోస్తే మనకి చేసే మోతాదు ఎక్కువ కాబట్టి త్వరగా అయిపోతాయండి. ట్రిప్పుకి ఒక ముప్పై నలభై చెక్కలు వేసుకోవచ్చు, మనకి చేసినట్లే ఉండదు పని కూడా. ఇలా ట్రిప్కి ఒక యాభై వేసుకోవచ్చండి. మేము రెండు కిలోల నూనె పోసాం, పెద్ద సైజు బాండలు పెట్టాం కదా దాంట్లో. ఇలా చేసుకుంటే మనం ఐదు కేజీల పిండి అయినా సరే చిటికలు అయిపోతాయండి చెక్కలు. ఇక కాసేపు చేసిన తర్వాత మేము రెస్ట్కి వెళ్ళాము. ఆ తర్వాత మేడ్స్ చేస్తున్నారండి. కానీ మేము ఎప్పుడు పని వాళ్ళతో చేపించినా కూడా మాకు అన్ని పనులు నేర్చుకొని ఉంటామండి. మేము కూడా అవసరమైనప్పుడు పనులన్నీ చేసుకుంటూనే ఉంటాము. చూశారు కదా, చూశారు కదండి, దంపిన పిండితో మంచి కలర్ఫుల్గా కరకరలాడే చెక్కలు ఎంత బాగా వచ్చాయో. అందులో అన్నీ సమంగా కలుపుకోవాలండి. వెన్న వేయాలి, పచ్చిశనగపప్పు, సగ్గుబియ్యము, అల్లము, పచ్చిమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వేసి చేసామండి. భలే వచ్చాయి కదా కరకరలాడుతూ. ఇక ఎందుకండి ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేయండి, చెక్కలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలాగే దంపిన పిండితో చేసుకొని తిని చూడండి, చాలా చాలా బాగుంటాయండి.